Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనమైతే నిన్న జరిగిన బ్యాడిగి మార్కెట్లో మిర్చి ధరలు ఎంత పడ్డాయి, అలాగే స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంకా బ్యాడిగి మార్కెట్ విషయానికి వస్తే నిన్న ఓవరాల్గా చూసుకుంటే 96,000 బ్యాగులు అయితే వచ్చాయి. 96,000 బ్యాగ్స్ అయితే వచ్చింది బ్యాడిగి మార్కెట్కి మిర్చి. ఇంకా తర్వాత ధరలు చూసుకుంటే డబ్బీ వచ్చేసి డబ్బీ రకము 28,000 రూపాయల నుంచి 33,000 రూపాయలు దాకా పలుకుతుంది ఒక కింటా మిర్చి బ్యాడిగి మార్కెట్లో. అలాగే 5531 వచ్చేసి బెస్ట్ వచ్చేసి 10,000 రూపాయల నుంచి 12,600 రూపాయల దాకా అయితే పడుతుంది 5531. కేడిఎల్ డిలక్స్ వచ్చేసి 28,000 రూపాయల నుంచి 31,000 రూపాయల దాకా పడుతుంది ఒక కింటా మిర్చి బ్యాడిగి మార్కెట్లో. 2040, 2043 వచ్చేసి 10,000 రూపాయల నుంచి 13,000 రూపాయలు. అలాగే డీడీ వచ్చేసి 12,500 నుంచి 14,500 రూపాయలు. కేడిఎల్ మీడియం వచ్చేసి 9,000 రూపాయల నుంచి 12,000 రూపాయలు. 5531 ఫటికి వచ్చేసి 5,500 రూపాయల నుంచి 7,500 రూపాయలు. 2043 వచ్చేసి 2,500 నుంచి 4,500 ఫటికి. ఇది ఈరోజు బ్యాడిగి మార్కెట్లో నిన్న జరిగిన మార్కెట్ ధరలు అండి. ఏసీ వచ్చేసి 10,000 బ్యాగులు అయితే వచ్చాయి, 4,000 బ్యాగులు సేల్ అయ్యాయి. కేడిఎల్ డిలక్స్ వచ్చేసి 14,000 నుంచి 16,000 రూపాయలు. అలాగే 2043 వచ్చేసి 10,000 రూపాయల నుంచి 12,500 రూపాయల దాకా అయితే జరిగింది మార్కెట్. మార్కెట్ పొజిషన్ చూసుకుంటే స్టడీగానే ఉందని చెప్పుకోవాలి. సేల్స్ అనేది నార్మల్గా జరుగుతున్నాయి ప్రజెంట్ బ్యాడిగి మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.